Hi, welcome Aadhan TV. నేను మీ రాధా వాసంశెట్టి. మన ముందు 30 years Prithvi, ఈయన క్యారెక్టర్లోకి పరకాయ ప్రవేశం చేస్తారు. అసలు ఏ క్యారెక్టర్ ఇస్తే అందులోనే ఉంటారు ఆయన. అలాంటి ఒక రంగస్థల నటుడితో మనం ఉన్నాం. నమస్తే పృథ్వీరాజ్ గారు, మిమ్మల్ని అన్నా అని సంబోధించడం నాకు చాలా ఇష్టం.
నమస్కారం. నమస్కారం అండి. నమస్కారం సార్. నేను చాలా హ్యాపీ. మేము కూడా మా బ్రదర్ ఉన్నారు, చక్కగా నిర్మలంగా నవ్వుతూ ఉంటాడు ఆయన.
ఓకే
ఎక్కడ ఉన్నా సరే, ఏ టెన్షన్లో ఉన్నా. ఇప్పుడు ఎందుకంటే మీ ఇంటి పేరుకి ఇప్పుడు రాష్ట్రంలో పెద్ద పేరు వచ్చిందండి వాసంశెట్టి అనేటప్పటికీ.
అన్న.
అంటే నాకు తెలియదు మొన్నటి వరకు మినిస్టర్ గారు మీ బ్రదర్ అని.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే నాకు ఆయన పల్లంరాజు గారి ద్వారా బాగా పరిచయం అమలాపురం నుంచి. ప్రజల్లో ఈరోజు అక్కడ అమలాపురం వెళ్ళి ఆ చుట్టుపక్కల పల్లెటూరులో కానీ అమలాపురం టౌన్లో కానీ సుభాష్ గారు ఏంటి ఇప్పుడు మినిస్టరు ఎమ్మెల్యే అయ్యారు, ఇది కాకుండా మామూలుగా వ్యక్తిగతంగా ఏంటంటే ఎవరు వెళ్ళినా కూడా వెనక ముందు ఆలోచించకుండా తను ఏది ఉంటే అది సహాయం చేసే వ్యక్తి వాసంశెట్టి సుభాష్ గారు.
yes yes,
plus ఇంకోటి Pawan Kalyan గారికి ఎందుకు నచ్చాడంటే ఆయన బాగా శెట్టి బలిజలకి కాపులకి పచ్చగడ్డేస్తే బగ్గుమనే రోజుల్లో ఈ వాసంశెట్టి సుభాష్ గారు చొరవ తీసుకుని పల్లంరాజు గారిని కలుపుకుని అన్ని వనభోజనాల్లో అంతా కలిసిమెలిసి మనం అందరం ఒకటే, అభివృద్ధి మనం చేయాలి, మనం మన వాళ్ళని మనం కాపాడుకోవాలి అలాగే వచ్చారు.
ఓకే, yes,
అలాగా మా రాధాకృష్ణ గారు వాసంశెట్టి అంటే ఇప్పుడు మొత్తం మిమ్మల్ని అడుగుతారు రేపు.
Thank you, thank you అన్న. అంటే ఒక 30 yearsగా అమలాపురంలో ఈ కలయిక కోసం చూసిన వాళ్ళు నేను ఒకడిని.
Thank you.
పల్లవరాజు గారు సుభాష్ కలవటం, వీళ్ళిద్దరు కలయిక ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చిందంటంలో అతిశయోక్తి లేదు.
అవునవును
అది మీరు చాలా సందర్భాల్లో చెప్పారు.
అవునవును.
సుభాష్ గారు ఎన్నిక గెలవటం కోసం మీరు రామచంద్రపురం వెళ్ళి ప్రచారం చేసి రావటం కూడా నాకు తెలుసు.
అది పాపం నిజంగా అసలు మేము వేసుకున్న ప్లాన్ అంటే ఫస్ట్ ఆయన ఎప్పుడైతే టికెట్ వచ్చిందో ఇక ఇంచుమించు ఒక 3 రోజులు అక్కడే ఉండాలని అనుకున్నాం.
ఓకే,
తర్వాత ఈ పిఠాపురం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సి వచ్చింది. నెక్స్ట్ మొత్తం అందరికీ తిరగటం వల్ల హాఫ్ డే వెళ్ళగలిగాం మేము రామచంద్రపురం. వెళ్ళిన రోజున ఆ పొలాల్లోంచి వస్తూ వస్తూ పొలాల్లో ఆగి అందరినీ కలిసి అందరితో మాట్లాడి, మినిస్టర్ గారు నేను ఒకటే చెప్తున్నానండి, మీరు మినిస్టర్ అవుతారు, అద్భుతమైన మెజార్టీతో గెలుస్తారు, ఇది వాక్, ఇది మీకు ఆ పరమేశ్వరుడు అనుగ్రహం ఉంది, మీలాంటి నాయకుడే కావాలి.
thank you, thank you.
అక్కడ ప్రచారంలో కూడా ఒకటే చెప్పాం మేము, ఏది అడిగినా మా నాన్న అడిగి చెప్తా, మా నాన్న అడిగి చెప్తా అనే ఎమ్మెల్యే మనకు వద్దండి. ప్రజలకు ఏది కావాలో అది చేయటానికి అడుగు ముందుకేసి వేరే నియోజకవర్గాన్ని ఈ నియోజకవర్గంలో మేము గెలిపించుకుంటాం అన్నారు. అద్భుతంగా మొన్న ఆయన మినిస్టర్ అయ్యి వెళ్తేనే ఆ ఊరేగింపు చూస్తేనే అదిరిపోయిందండి అసలు.
అవునన్న, అవునన్న. అంటే అతను చేసే మంచి పనులే అతన్ని ఆ స్థాయికి తీసుకొచ్చాయండి.
అంతే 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 అండి అది.
అంటే అడిగిన వారికి లేదని కానీ సహాయం చేయటంలో వెనక్కి వెళ్ళరు సుభాష్ గారు.
అవును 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 అవునండి అవును.
ఆ విషయంలో నెంబర్ 1 అండి.
చంద్రబాబు నాయుడు ద్రాక్షారామంలో మీటింగ్ పెట్టారన్న ఫస్ట్. ఆ మీటింగ్లో ఎక్కడ లేని విధంగా మీకు సుభాష్ కావాలా, మీకు సుభాష్ కావాలా, మీకు సుభాష్ కావాలా అని ఆయన అడిగారు. ఆ అడగటం ద్రాక్షారామం శివుడు వంక కూడా చూసి మీకు సుభాష్ కావాలా అనగానే ఆ శివుడే సుభాష్ గారు కూడా శివభక్తి పరులు బాగా
అంతే ఆశీర్వదించాడండి. నెక్స్ట్ అలాగే ఆయన ఏమన్నారంటే, ఆశీర్వదించాక నెక్స్ట్ మీకు సుభాష్ కావాలి సుభాష్ కావాలంటే మీకు మినిస్టర్ కూడా ఇస్తున్నానని అన్నాడు ఆయన.
అన్నారు. ఎస్
ఇంకా అసలు అప్పుడు ఎన్నికలు ప్రచారాలు జరుగుతున్నాయి, ఎమ్మెల్యే అయిపోవటం మినిస్టర్ కూడా అయిపోవటం ఆయన నోటంట వచ్చింది.
ఎస్ 50 రోజుల్లో, 50 రోజుల్లో అది చాలా సంతోషకరం అన్న.
అది పరమేశ్వరుడు పలికించాడు అది. అదే అంటే నేను గర్వంగా ఎక్కడ చెప్పుకుంటానంటే అండి, ఒక టెండూల్కర్ సెంచరీ కొడితే అబ్బా మనోడ్రా కొట్టాడని.
మీకు ఈ సందర్భంగా నేను
ఇప్పుడు ఆ క్యాన్వాయ్ వెళ్తుంటే ఏ మా ఫ్రెండ్ అయ్యా వాసంశెట్టి సుభాష్ మినిస్టర్ అయ్యాడయ్యా, ఎంతకన్నా ఇంకేం కావాలి.
yes yes
నేను ఇంకోటి కూడా అన్నా, ఎప్పుడైనా మా మినిస్టర్ల దగ్గరికి వెళ్తే మాకు పల్లెంలో పంచపక్ష పరమాణాలు పెడతారండి, మా వాడు అసెంబ్లీలో ఉన్నాడు, మాకు అదే గర్వం అని అన్నాను.
yes yes thank you, thank you అన్న.
Thank you sir, thank you అండి,
ఈ సందర్భంగా మీకు సుభాష్ గారి తరపున నా ధన్యవాదాలు.
Thank you, thank you అండి.